ఏటా జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వేడుక మొదలైంది అందులో భాగంగా ముందు గారు కావచ్చు స్థానిక అధికారులు కావచ్చు ప్రజలు కావచ్చు ఉపాధి కావచ్చు వాళ్ళందరూ కూడా మొదట విడత పూజలు పాల్గొన్నారు పరిశ్రమ ఈ కార్యక్రమం అనేది ఏదైతే పన్నెండు రోజుల తిరుమలలో జరిగింది ದುರದೃಷ್ಟಕರ ಸಂಘಟನೆ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಪಡ್ಡುಪಾಡ್ತಾ ಉಂಟು ಪ್ರತಿ ಹಿಂದೂ ಧಾರ್ಮಿಕ ಸಂಸ್ಥಾ ಅನ್ನ ವ್ಯಕ್ತಿ ಹಿಂದೂ ಧರ್ಮರು ಕೂಡ ಇಡುವ ಗಂಟ ರೆಂಟು ಗಂಟ ತರ್ತಾ ಗಡ್ಡಿ ಬಿರಿಗೇ ಪರಿಸ್ಥಿತಿ ಉಂಟು ಅಂದ್ರೆ ಓಟೇಜ್ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಅದೇ ಮನಂದರಿ ಕಾರ್ಯಕ್ರಮ ಮನ ಬಾಧ್ಯತೆ ಕಾರ್ಯಕ್ರಮ ಮನಂದಿ బయట ఊరు బయట రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి పథకాలంలో ఉన్నారు వారందరి సౌకర్యాలతో మనందరం కూడా బాధ్యతగా మసులుకోవాలని చెప్పేసి తెలియజెప్తున్నాము ఆ దేవదేవుడు ఆశీసులు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి మీద ఉండాలని చెప్పేసి నియోజకవర్గం సుఖశాంతలతో సంతోషాలతో మంచి పంటలతో అదే రంగా ధనధాన్యాలతో వర్తిల్లాలని చెప్పేసి ఆ దేవదేవుని ప్రార్థించుకుంటూ మరొకసారి ಯಾವನ್ ಮಂದಿ ಭಕ್ತಾದಲ್ಲೂ ಕೂಡ ಕೋಟೆ ಏಕಾದಶಿ ಹೋಗ